హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు బీహారీ స్వీట్ రెసిపీని చూపిస్తున్నానండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, పైనంతా కరకరలాడుతా లోపలంతా సాఫ్ట్గా అట్లా ఉంటుందండి. ఎట్లా చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను. ఇది బొంబాయి రవ్వ అండి, ఉప్మా రవ్వ అని కూడా అంటారు. ఇది మైదా అండి. అరకప్పు అరకప్పు తీసుకున్నానండి, అన్నీ సమానంగా అరకప్పు తీసుకున్నానండి. మైదా, బొంబాయి రవ్వ, చక్కెర, గోధుమ పిండి అన్నీ మూడు అరకప్పు అరకప్పు తీసుకున్నానండి. చక్కెర కూడా హాఫ్ కప్పేనండి. రెండు యాలక్కాయలు వేసాను చక్కెరలో. చక్కెరని మిక్సీ కొట్టుకోవాలండి. సోడా ఉప్పు అండి, చాలా ఒకే ఒక చిటుకండి. కాచి చల్లార్చిన పాలు తీసుకున్నాము. ఇంతవరకు సరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చూపిస్తానండి. గోధుమ పిండి అండి, హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకున్నాను, హాఫ్ కప్పు మైదా పిండి తీసుకున్నాను. ఇవి రెండు కొంచెం మంచిగా కలుపుకుందాము. గెరిటి తీసుకొని కలుపుకున్న తర్వాత ఇందాక మనం మిక్సీ కొట్టుకున్నాం కదండి చక్కెర, అందులోనే బొంబాయి రవ్వ కూడా వేసుకున్నాము. వేసుకొని కొంచెం సేపు, అంటే మరీ మెత్తంగా ఏమి రానవసరం లేదండి, మిక్సీ కొట్టుకుందాము. ఇదిగోండి మిక్సీ కొట్టుకున్న మిశ్రమాన్ని మొత్తం దీంట్లో వేసి కలుపుదాము. చాలా బాగుంటుందండి టేస్టీగా. మొత్తం దీంట్లో వేసిన తర్వాత యాలక్కాయ కూడా దీనిలోనే వేసి మిక్సీ కొట్టేసానండి. మొత్తం కలిపిన తర్వాత ఒకే ఒక్క చిటుకండి, ఎక్కువ వేస్తే ఆయిల్ పీలుస్తుంది, అది మాత్రం చూసుకోండి. చాలా ఒకే ఒక్క చిటుకు వేయాలి, వేసామంటే వేసామన్నట్టు, అంటే చాలా స్మాల్. వేసుకున్న తర్వాత మొత్తం కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత కాచి చల్లార్చిన పాలు కొంచెం కొంచెంగా పోసుకుంటా, ఉండలు కట్టకుండా కొంచెం దోసపిండిలాగా, కొంచెం మరీ దారుగా ఉండింది అంటే ఆయిల్ పీలుస్తుందండి. కొంచెం మరీ గట్టిగా ఉండకూడదు, మరీ దారుగా ఉండకూడదు, కొంచెం లూజుగా ఉండాలండి. ఆ విధంగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా పాలు పోసుకుంటా కొంచెం దారుగా కలుపుకుందాము. ఇది మినిమం త్రీ ఫోర్ అవర్స్ అన్నా నానాలండి, నానితేనే మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం కొంచెం ఉండలు ఏం కట్టలేదు చూసారు కదా. మనము కొంచెం ఒకేసారి పాలు పోసేసామనుకోండి ఉండలు కడుతుంది. ఈ విధంగా ఉంటే చాలండి, ఇంత లూజ్గా ఉంటే కరెక్ట్గా ఉంటుంది. మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు పక్కన పెట్టేద్దామండి. ఒక త్రీ అవర్స్ పక్కన పెట్టేద్దాం మనం. త్రీ త్రీ అవర్స్ అయిపోయిందండి. త్రీ అవర్స్ అయ్యాక ఈ విధంగా షే మంచిగా కలపాలంటే బీట్ చేయాలి. బీట్ చేసినందువల్ల మంచిగా పొంగుతాయండి. బీట్ చేసి ఇప్పుడు ఆయిల్ పెట్టుకుందాము.
ఒక్కొక్కటి సింగిల్ సింగిల్గా పోసుకోవాలండి. ఆయిల్ బాగా వేడయి ఉండాలి వేడయి ఉండాలి కానీ తర్వాత అంటే ఇది పోసిన తర్వాత పిండి ఒక గెరిటెడ్ పోసాక మీడియం ఫ్లేమ్లో పెట్టేసేయాలండి. మీడియం ఫ్లేమ్లో పెడితే బాగా పొంగుతాయి, లోపల వెనకాల అంతా బాగా కాలుతాయండి. బెంగాలీ స్వీట్ రెసిపీ రెడీ అండి. సూపర్గా ఉంటాయండి. ఇందులో మనం పిండి కలిపేటప్పుడు కూడా డ్రై ఫ్రూట్స్ లాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేను వేయలేదు. చాలా బాగా వచ్చాయండి. మీరందరూ కూడా రెండు నిమిషాల్లో రెడీ అయిపోయే స్వీట్ రెసిపీ. అన్ని ఐటమ్స్ ఇంట్లో ఉండేటియేనండి. మన కొత్తగా బయట నుంచి తెచ్చుకొని చేయాల్సిన ఐటమ్స్ ఏమీ లేవు ఇందులో. ఎంత బాగా పొంగాయో చూడండి. సోడా ఉప్పు మాత్రం చూసి వేసుకోండి, ఆయిల్ లేకుంటే ఎక్కువ పీలుస్తుంది. నేను టిష్యూ పేపర్ మీద వేసాను, నాకు చాలా తక్కువగానే పీల్చిందండి. మొత్తం సాఫ్ట్గా ఉన్నాయండి, చాలా బాగా స్వీట్గా సాఫ్ట్గా లోపలంతా బాగా ఉడికి, అంటే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టాం కదా అందుకని చెప్పేసి బాగా కాలినాయి, లోపల కూడా చాలా బాగున్నాయండి. మీకు అందరికీ కూడా నచ్చినాయి అనేసి అనుకుంటున్నాను. అందరూ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగున్నాయి. మీకు అందరికీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.